మీరు ఇంత పోరాటం చేస్తున్నారు, ప్రతి ఆల్రెడీ జైలుకు కూడా వెళ్ళొచ్చారు, మళ్ళీ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, నేను దానికి కూడా రెడీ అని అంటున్నారు. ఇంత అంటే ఇంత పర్సనల్గా మీరు తీసుకొని ఒకే అజెండాతో ఏ విధమైనటువంటి అంటే ఫేవర్ రాకుండా, ఏ విధమైన ప్రాఫిట్ లేకుండా ఏ మనిషి ఏ ఒక్క పని కూడా చేయరు. మీరు ఫ్యూచర్లో ఏదైనా పార్టీ నుండి ఎక్స్పెక్ట్ చేసి ఇది ఇవన్నీ చేస్తున్నారా? ఎందుకనంటే కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొనే అంత దమ్ము ఎవరికి కూడా లేదు, అందుకే పొత్తులు పెట్టుకున్నారు. ఆ విషయం మనకు కూడా తెలుసు. పొత్తులు పెట్టుకున్నారు, ఎవరైనా ఒక నెగిటివ్ కామెంట్ చేయడానికి కూడా కొన్ని సందర్భాల్లో ఆలోచించాల్సిన పరిస్థితి. కానీ మీరు మాత్రం అసలు అడ్డు అదుపు లేకుండా ధీటుగా సమాధానాలు చెప్తూ ప్రతిరోజు కనిపిస్తూ వాళ్ళ అరాచకాల్ని అంటగడుతున్నారు. ఒకవైపు వాళ్ళు తెచ్చే సంక్షేమ పథకాలు కూడా మీరు క్లారిటీ ఇస్తున్నారు, వాళ్ళ దగ్గర బడ్జెట్ లేదని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళే డైరెక్ట్గా కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అప్పుడు అప్పుల పాలు చేసేసాడు దేశాన్ని, ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు అని అంటున్నారు ఒకవైపు, మళ్ళీ సంక్షేమ పథకాలు వరుసగా పెట్టేస్తున్నారు ఒకవైపు. ఇలాంటి వీటన్నిటి అంశాల మీద మీరు పోరాటం చేస్తూ ప్రజల తరపున ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాబోయే కాలంలో పార్టీ తరపు నుండి ఏదైనా పదవిని కానీ లేదంటే ఇంకేమైనా అంతకు మించిన దాన్ని మీరు ఎక్స్పెక్ట్ చేసి ఇవన్నీ చేస్తున్నారా, లేదంటే దీంట్లో ఉన్న స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి?
ఇప్పుడు ఈరోజు నేను ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను ఈరోజు మీ ముందు కూర్చున్నా. రేపొద్దున ఇంతకంటే తక్కువ పదవిలో కూర్చోవచ్చు, ఎక్కువ పదవిలో కూర్చోవచ్చు, అప్పుడు ఇలానే మాట్లాడతా. ఇంతకు ముందు ఆరు సంవత్సరాలు నేను ఒకటే పదవిలో ఉన్నా. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో నేను పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, అంటే ysrcp రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా, అంటే స్టేట్ జాయింట్ సెక్రటరీ అంటారు ఇంగ్లీష్లో, ఆ పదవిని నేను రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో నాకు ఇచ్చారు. అంటే గవర్నమెంట్ రాకముందే, గవర్నమెంట్లో ఉన్నప్పుడు అదే పదవిలో ఉన్నా. ఎక్కడా నేను ప్రభుత్వంలో ఏ డైరెక్టర్ హోదాలోనో, ఏదన్నా ఏదేంటి సలహాదారు హోదాలోనో, లేదంటే మీరు అన్నట్టుగా ఏ చైర్మన్ హోదాలోనో నేను ఎక్కడా లేను. లేకపోయినా నేను ఐదు సంవత్సరాల డిబేట్లో అలానే ఉన్నా. మళ్ళీ చెప్తా ఉన్నా, రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. అధికారంలోకి వచ్చినాక నేను ఇలానే ఈ రాష్ట్ర అధికార ప్రతినిధిలోనే ఉండి మాట్లాడమన్నా, లేదంటే లేదు వేరే పదవి ఇస్తామని మాట్లాడమన్నా, లేదు మీకు ఏమి పదవి మేము ఇవ్వ ఇవ్వము ఇవ్వలేము రెడ్డి సామాజిక వర్గం కాబట్టి అన్నా కూడా ఇలానే మాట్లాడతా. సో నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లా, నాకు ఇది కావాలి అనేది నేను నేను ఏ రోజు అనుకొని పని చేయట్లా. ఒకటి అనుకొని మనం పని చేసామనుకోండి, ఇది కావాలని, అది రానప్పుడు మనం అసంతృప్తి చెందుతాం. అదే ఏమనుకోకుండా మన పని మనం చేసుకున్నాం అనుకోండి, సో దాని ఎక్కడ మనం దిగాలు పడాల్సినటువంటి పని ఉండదు. అదే ఇది రాలేదే అని, సో నాకు ఇది కావాలి అని నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లా, చెప్పాను కదా. సో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా ఉండటమే నాకు ఇష్టం. పదవి ఏమిస్తారు, ఒకవేళ వస్తే చైర్మన్ వచ్చింది అనుకో, రెండేళ్ళ తర్వాత మళ్ళీ పోయిద్దిగా.
శాశ్వతంగా ఉండదుగా. సో జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని అనేది శాశ్వతంగా ఉంటుంది. ఇప్పుడు Karumuru Venkata Reddy అనే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకపోతే జీరో. నా గురించి ఎవరికి తెలిసిద్ది? ఈరోజు నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా ఇంత ఇంత స్థాయిలో నిలబెట్టింది.
అవును.
So Karumuri Venkata Reddy Y S R Congress party అంటేనే విలువ, Karumuri Venkata Reddy జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని అంటేనే విలువ, Karumuri Venkata Reddy జగన్ గారి పార్టీ అంటేనే విలువ. సో లేకపోతే వెంకటరెడ్డి ఎవరు? Zero, nothing. So మనం మనకి ఇంత స్థాయిలో అది ఇవ్వటానికి కారణం పార్టీ ఇచ్చింది. సో ఆ పార్టీకి మనం కష్టపడి పనిచేయాలి, అదొక్కటే నా మోటివ్. నేనే పదవిలో మళ్ళీ చెప్తా ఉన్నా, నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు ఏమైనా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇట్లా ఏమైనా ఎక్స్పెక్ట్ చేసి పనిచేస్తున్నారని. నాది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, నేను ఉన్నది మాది వేమూరు నియోజకవర్గం, ప్రజెంట్ ఎస్సీ రిజర్వ్డ్. సో నేనే ఎక్స్పెక్ట్ చేసో ఇంకోటో పని చేయట్లేదు. క్లియర్గా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఎస్ వెంకటరెడ్డి వెంకటరెడ్డి కష్టపడ్డాడు, వెంకటరెడ్డికి ఇది చేద్దాము అని అని ఆయన ఇచ్చారనుకోండి, ఆయన ఆ బాధ్యత అప్పచెప్తే తీసుకుంటాం. ఎవరైనా ఇస్తానంటే వద్దంటారు కదా.
అవును.
సో ఇప్పుడు నాకు రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చారు. సో ఇచ్చి ఇస్తే నా వాయిస్ నేను నేను ఇచ్చిన దానికి న్యాయ న్యాయం చేస్తున్నా నేను భావిస్తున్నా.
ఇంకా గట్టిగా మాట్లాడు
సో అంతవరకే తప్ప నాకు ఇది వచ్చింది కాబట్టి దీనికంటే నేను ఇంకా ఇంకోటి వెళ్ళాలి, సో అది వెళ్తేనే నేను ఇది చేసినట్టు. ఒక్కోసారి అవకాశం రావచ్చు రాకపోవచ్చు, బట్ పార్టీ అనేది అల్టిమేట్. పార్టీని నమ్ముకున్నాం అనుకోండి, ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండికి మంచి భవిష్యత్తు ఉంటుంది. మనకు భవిష్యత్తు ఉంటే మనం నమ్ముకున్న వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది. సో మనకి ఎక్కువ మందికి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను గవర్నమెంట్లో ఉన్నప్పుడు దర్శనాలు అడిగేవాళ్ళు చాలామంది, తిరుమల తిరుపతి దేవస్థానం ఆ త్రీ హండ్రెడ్ శుభదం టికెట్స్ అని ఉంటాయి. నేను వెంకటేశ్వర స్వామి మీద చే వెంకటేశ్వర స్వామి నేను భక్తుడిగా చెప్తా ఉన్నా, నేను అడిగిన వాళ్ళకి మనకు మనం చేయగలిగినంత స్థాయిలో మనం చేసాం. ఇప్పుడు అడుగుతారు, ఒక్కరు కూడా చేయలేం. అదే అధికారంలో ఉంటే వాళ్ళకి దర్శనాలు, లేదంటే ఇంకేదన్నా పోలీస్ స్టేషన్ దగ్గర ఏదన్నా పనో, ఎంఆర్ఓ ఆఫీస్లో పనో, సో ఏదైనా మనం హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా
ఎవరికన్నా మనం ఇంకేదన్నా పని చేయగలిగితే ప్రభుత్వంలో చేయించడం ఇంతవరకు ఉంటుంది. సో ఏంటంటే అది మనకి గాడ్ ఇచ్చేటటువంటి గిఫ్ట్. సో అధికారం వచ్చింది అనుకోండి, ఏమన్నా మనం పది మందికి మంచి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అడుగుతారు నన్ను, అన్న తిరుమలలో ఉన్న టికెట్స్ చెప్పన్నా, ఎవరన్నా లెటర్ ఉంటే ఇప్పించని. మా దగ్గర ఉందో తక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్న ఎమ్మెల్సీలకి మళ్ళీ ఎమ్మెల్యేలు ఎక్స్ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులు వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఎక్స్ మినిస్టర్లు. సో కష్టం ఇప్పుడు ఉన్నప్పుడు చేసాం. సో అలా ఏదైనా ప్రభుత్వం వస్తే మనం మంచి చేయడానికి అవకాశం ఉంటుంది. అంతమించి మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసాం ఇంకోటి కాదు. దానివల్ల ఏదో మనకు పలుకుబడి ఉంటుంది కాబట్టి మనకు అదే ఫీలింగ్, అదే దర్శనం పెట్టించాడు అన్న ఈరోజు, అన్న తిరుపతి దర్శనం పెట్టించారన్న చాలా బా బాగా అయిందన్న అని మళ్ళీ ఫోన్లు చేస్తారు, అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అని చెప్పుకుంటారు.
అంతకుమించి మనం వేరే అయితే నథింగ్. నేను పదవి అయితే ఆశించి పని చేయట్లేదు, అలా అసలు అలా ఆశించి పనిచేస్తాను కూడా భవిష్యత్తులో అనుకోవచ్చు. సో నేను అభిమానిగానే పనిచేస్తున్నా, అలానే వెళ్తా.
అంటే పార్టీకి జగనన్నకి కట్టుబడి ఖచ్చితంగా
ఎస్, నాకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పార్టీ పెట్టకముందు నుంచి నేను జగన్ గారికి అభిమాని.
అభిమానులు. అంటే మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన విషయం ఏముంది?
నేను జగన్మోహన్ నేను మీకు ఈ మొబైల్లో ఉందో లేదో, జగన్ గారి ఫోటోలు అంతకుముందు ఇండియా టుడేలో ఫస్ట్ ఇండియా టుడేలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో, రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు టు తొమ్మిది మధ్య ఎలిగేషన్స్ చేశారు. ఏమని, పరిటాల రవి చంపించారని చెప్పి ఎలిగేషన్ చేసినప్పుడు అప్పుడు ఇండియా టుడేలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఇండియా టుడేలో వేస్తే నేను ఇండియా టుడే బుక్ కొనుక్కొని, అంటే నేను అప్పుడు డిగ్రీ చదువుతున్న రోజులు ఇండియా టుడే బుక్ కొనుక్కొని ఆ బుక్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోని నేను కట్ చేసి ఫోటో తీసుకొని మళ్ళీ దాన్ని ఏమంటారు దాన్ని బుక్లో అంటించుకుంటారు కదా దాన్ని.
హ్మ్. అవునవును. చిన్న పేపర్ కలెక్షన్.
అప్పుడు నేను గంగూలీ, నేను గంగూలీ అభిమాని కూడా.
ఆ! ఆ!
సో స్పోర్ట్స్ స్టార్లోనే గంగూలీ ఫోటో, ఇక్కడేమో దీంట్లో ఇండియా టుడేలో జగన్ గారిది వస్తే జగన్ గారి ఫోటో అప్పుడే నేను పెట్టుకున్నటువంటి వ్యక్తిని.
హ్మ్.
అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారికి అభిమాని అని చెప్పడానికి, అభిమానిగానే ఉంటానని చెప్పడానికి ఇది చెప్తున్నా.
హ్మ్.
సో ఆ ఫోటో దీంట్లో ఉండాలనుకుంటా చూస్తున్నా. సో దాన్ని అందుకని నేనేం పదవులు ఎక్స్పెక్ట్ చేసి అయితే చేయటం లేదు, చేయను కూడా, ఇదైతే క్లియర్.
హ్మ్.
జగన్ గారి ఫోటో అప్పుడు టూ థౌజండ్ ఫైవ్ సిక్స్ ఆ టైంలో పరిటాల రవి హత్య జరిగిన తర్వాత ఫోటో ఇది ఇండియా టుడేలో వచ్చినటువంటి.
అప్పుడు రెండు హ్మ్. మర్డర్. ఓకే.
అప్పుడే నేను కట్ చేసుకుని అప్పుడు జగన్ గారు చూడండి, జగన్ గారిది వాచ్ అని.
అప్పుడు జగన్ గారి ఫోటోని మీరు అంత అభిమానంగా. హ్మ్.
సో ఇప్పటికీ నాకు ఆ ఫోటోని అప్పుడు కట్ చేసి, అందుకని మీకు చూడండి అది అంటే స్క్రీన్ షాట్ తీస్తే దాంట్లో అట్లా అప్పుడు అది లేదు, ఆన్లైన్ లేదు, ఇది మామూలుగా తీసినటువంటిది, అది లేవు, తక్కువ.
రాదు. అవును. అప్పుడు స్మార్ట్ ఫోన్‌లు కూడా లేవు కదా! అవును. <chuckles> సో, ఇంత అభిమానం, మీరు డై హార్డ్ ఫ్యాన్ అని చెప్పుకోవచ్చేమో ఒకవేళ జగన్ గారికి.
హండ్రెడ్ పర్సెంట్ నేను జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమాని, జగన్ గారి కోసం పనిచేస్తా.
ఓకే. హ్మ్.
సో నాకు వేరే యాంబిషన్ అంటే వేరే ఆలోచన, నాకు ఆ పదవి కావాలి ఈ పదవి కావాలి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని నన్ను అడిగితే నేను జగన్ గారి అభిమాని అంట.
పార్టీ సంగతి పక్కన పెడితే జగన్ గారికి.
నాకు పార్టీ ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, పార్టీ లేనప్పటి నుంచి అభిమాని కాబట్టి అదే కంటే.
<chuckles> ఓకే.
సో ఇప్పుడు ఆయన పార్టీ పెట్టారు కాబట్టి ఆ పార్టీ ద్వారా ప్రజలకి మంచి చేస్తూ ఉన్నారు. సో ప్రజలకి తరపున ఆల్రెడీ ఒక ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో మంచి చేశారు కాబట్టి సో మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకా మళ్ళీ లక్షలాది మంది కోట్లాది మందికి మంచి చేసే అవకాశం దొరికింది కాబట్టి అధికారం అడుగుతాం.